నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి updates అయితే ఇద్దాం. సో తెలంగాణకు సంబంధించి సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. అండ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొద్దిగా రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అయ్యి updates చూస్తుంటే ఏంటంటే రెస్పాన్స్ బాగుంటే మరిన్ని వీడియోలు చేయడానికి మరి అవకాశం ఉంటుంది. సో ఇంట్రెస్ట్ వస్తుందని ఇప్పటికీ కూడా కొన్నిసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. సో కాబట్టి ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ముందుగా ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ సెలక్షన్ లిస్టు release అంటూ మనం చూడొచ్చు. రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రెండేళ్ల క్రితం నిర్వహించిన పరీక్ష తుది ఫలితాలను టీజీపీఎస్సీ రిలీజ్ చేసిందని చెప్పేసి ఇచ్చారు మనకు ఈ లిస్టుకు సంబంధించి. సో ఇక్కడ చూసినట్టయితే మొత్తం ఏడు జోన్లలోని ఇరవై నాలుగు పోస్టులకు గాను ఇరవై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించింది. ఈ మేరకు మంగళవారం టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ ఇక్కడ ఫలితాలను రిలీజ్ చేశారు. ఫుడ్ సేఫ్టీ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటిన టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వగా దానికి పదహారు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది అప్లై చేశారు. పరీక్షను రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఏడున నిర్వహించగా ఈ నెల ఏడెనిమిది తేదీలో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. ఈ క్రమంలో మంగళవారం ఇక్కడ ప్రొవిజనల్ సెలెక్టెడ్ లిస్టుని ఇక్కడ కమిషన్ అధికారులు రిలీజ్ చేశారంటూ కూడా ఇవ్వడం జరిగింది. కాళేశ్వరం జోన్ వన్లో ముగ్గురు, బాసర జోన్ టూలో ముగ్గురు, రాజన్న జోన్ మూడులో ఇక్కడ ముగ్గురు, భద్రాద్రి అంటే ఇక్కడ జోన్ త్రీలో ముగ్గురు, జోన్ ఫోర్లో ఇక్కడ ఐదుగురు, సో ఇక్కడ యాదాద్రి జోన్ ఫైవ్లో ముగ్గురు, చార్మినార్ జోన్ సిక్స్లో ఇక్కడ ముగ్గురు, జోగులాంబ జోన్ సెవెన్లో నలుగురిని ఎంపిక చేసినట్టు తెలిపారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించి అప్డేట్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. సో అదేవిధంగా ఆర్టీసీ డ్రైవర్లుగా మాజీ సైనికులు తాత్కాలిక ప్రాతిపదికన పన్నెండు వందల ఒక్క పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటూ ఇక్కడైతే మనం ఒక అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ వివిధ హోదాల్లో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన మాజీ సైనికులను తాత్కాలిక ప్రాతిపదికన బస్సు డ్రైవర్లుగా నియమించేందుకు రాష్ట్ర ఆర్టీసీ సైనిక సంక్షేమ శాఖను నిర్ణయించని చెప్పేసి ఇక్కడైతే అప్డేట్ చూస్తూ ఉన్నాం. సో మాజీ సైనికులకు సంబంధించి ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో ఖాళీగా ఉన్న పన్నెండు వందల ఒక్క డ్రైవర్ పోస్టులు ఒప్పంద పద్ధతిన అన్నారు. ఇక్కడ చూడండి, ఒప్పంద పద్ధతిన మాజీ సైనికులతో భర్తీ చేసేందుకు సైనిక సంక్షేమ శాఖ ఆ డైరెక్టర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నెల ముప్పైవ తేదీ వరకు ప్రాంతీయ సైనిక సంక్షేమ కార్యాలయాల్లో అర్హులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇలాంటి వారు రెండు వందల మంది మాత్రమే అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. వీరికి డిపో రీజనల్ మేనేజర్లు ఫోన్ చేసి సమాచారం ఇస్తున్నారు. ఎంతమంది ముందుకు వస్తారో వేచి చూడాలి. ఉద్యోగానికి ఎంపికైతే నెలకు రూపాయలు ఇరవై ఆరు వేల వేతనంతో పాటు రోజువారీ బత్తా రూపంలో రూపాయలు నూట యాభై చెల్లిస్తారని మహబూబ్ నగర్ ప్రాంతీయ సైనిక సంక్షేమ శాఖ కార్యాలయ కార్యాలయం అధికారి ఏ ఇక్కడ నరోత్తం రెడ్డి ఇక్కడ న్యూస్ టుడేకు తెలిపారని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ఈ ఆర్టీసీకి సంబంధించి ఒక అప్డేట్ చూడండి. నెక్స్ట్ డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు వారంలో కొలువులు అంటూ కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన పదమూడు ఇది పదమూడు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులకు మరో వారంలో కొలువులు దక్కనున్నాయి. వారి ధ్రువపత్రాలను గత నెలలోనే అధికారులు పరిశీలించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వారికి కాంట్రాక్టు విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభించారంటూ కూడా మనం ఇక్కడైతే చూస్తూ ఉన్నాము. అదే వారంలో వారికి నియామక పత్రాలు ఇస్తామని పాఠశాల విద్యా విద్యాశాఖ ఇక్కడ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మంగళవారం తెలిపారంటూ కూడా మనం అయితే చూడొచ్చు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో క్రీడా కోటా ఉపాధ్యాయ నియామకాలకు ధ్రువపత్రాల పరిశీలన ముగిసిందని, త్వరలో నియామక పత్రాలు ఇస్తామని చెప్పారంటూ ఈ అప్డేట్ కూడా మనం అయితే చూడొచ్చు. మధ్యాహ్న భోజనం కలుషితంపై ఆయన మాట్లాడుతూ బియ్యం నిల్వ నిల్వ వండేటప్పుడు పాటించాల్సిన శుభ్రత తదితర అంశాలపై ప్రామాణిక అమలు విధి విధానాలను రూపొందిస్తున్నామని చెప్పారు. కొత్త బియ్యం కావడం వల్ల అన్నం ఉడకడంలో కొంత తేడా ఉందని, దానివల్ల కూడా సమస్యలు వస్తున్నాయని తెలిపారు. నిర్లక్ష్యం వహిస్తే నిబంధనల ప్రకారం చర్యలు తప్పవన్నారని చెప్పేసి. సో ఇక్కడ రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి వారంలో కొలువులు అంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్గా ఇక సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు అంటూ ఒక మార్కును కూడా ఇక్కడైతే అప్డేట్ చూడొచ్చు. మంత్రిమండలి నిర్ణయమే తర్వాయి అదనపు కలెక్టర్ల పోస్టులు వారికి వారికి కేటాయింపు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రాష్ట్రంలో ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు ఏర్పాటు చేస్తూ ఇక్కడ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. జిల్లాకు ఒకటి చొప్పున ఉన్న అదనపు కలెక్టర్ సో రెవెన్యూ పోస్టుల్లో ఇక ముందు ఇక్కడ ఏమన్నా అంటే సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు అన్నాడు. ఓకేనా. సో నియమించనున్నారు. కొత్త పోస్టుల ఏర్పాటుపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోగా త్వరలో జరిగే మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం అనంతరం పోస్టులకు సంబంధించిన ఉత్తర్వులు వెలువడనున్నాయంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. రెవెన్యూ శాఖలో పదోన్నతుల క్రమంలో డిప్యూటీ తహసీల్దార్ నుంచి tahsildar, okay, deputy collector, special grade deputy collector చివరి పోస్టుగా ఉంది. ఆ తర్వాత కేడర్ లేకపోవడంతో స్పెషల్ గ్రేడులోనే చాలామంది ఉద్యోగ విరమణ పొందుతున్నారు. ఇతర శాఖల్లో మాత్రం అదనపు డైరెక్టర్ పోస్టు ఉందంటూ ఇక్కడ చూడొచ్చు. ఈ నేపథ్యంలో రెవెన్యూ శాఖలో సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టును ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేస్తోంది. ప్రస్తుత అవసరాలను అనుగుణంగా మొదట ముప్పై మూడు ఇక్కడ అవసరాలకు అనుగుణంగా మొదట ముప్పై మూడు పోస్టులకు ఆమోదం తెలిపారు. జిల్లా పరిపాలనలో కలెక్టర్ పోస్టు తర్వాత గతంలో జాయింట్ కలెక్టరు సంబంధించి ఇక్కడ జేసీ పోస్టు ఉండేది. గత ప్రభుత్వం దీనిని తొలగించి జిల్లాకు ఇద్దరు అదనపు కలెక్టర్ల చొప్పున నియమించింది. ఒక అదనపు కలెక్టర్ను స్థానిక సంస్థలకు, మరొక పోస్టును రెవెన్యూకు కేటాయించారు. అదనపు కలెక్టర్ రెవెన్యూ పోస్టుల్లో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లను నియమిస్తున్నారు. దీనికి సరైన కేడర్ నిర్ధారణ జరగలేదు. దీంతో తక్కువ స్కేల్తో ఎక్కువ హోదా ఉన్న పోస్టులో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు విధులు నిర్వ ఏది మనకు నిర్వర్తించాల్సి వస్తుందని కూడా ఇచ్చారు. ఈ క్రమంలో సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులను ఏర్పాటు చేయడం ద్వారా అదనపు కలెక్టర్ స్థానాలు పూర్తి స్థాయిలో భర్తీ కావడంతో పాటు పదోన్నతులకు మార్గం ఏర్పడింది. దీనికి సంబంధించిన దస్త్రానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆమోదం తెలపగా సీఎం కూడా సంతకం చేసినట్లు తెలిసిందంటూ ఇక్కడ వీటికి సంబంధించి కూడా ఏది ఇక సెలక్షన్ గ్రేడు డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు అని చెప్పేసి ఇక్కడ దీనికి సంబంధించి కూడా అప్డేట్ ఇస్తాను. సో ఇవి ఓవరాల్గా కొన్ని updates అయితే. సో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఫాలో అవుతుందండి Nagaraju TV.